ఎప్పుడైతే నువ్వు దేవునికి దూరం అయిపోతావో, దేవుని చిత్తానికి దూరం అయిపోతావో, నీ జీవితంలో అబద్ధాలకి, అన్యాయానికి, అపవిత్రతకు, అవినీతికి, అక్రమానికి, అక్రమ సంపాదనకు, అక్రమ సంబంధాలకు నువ్వు నీ జీవితాన్ని అమ్మేసుకుంటావు. అబద్ధాలు తాత్కాలికంగా నీకు ఉపశమనాన్ని ఇస్తాయేమో కానీ శాశ్వతంగా నీకు అపాయాన్ని, ఆపదను తీసుకొస్తాయి. అబద్ధములకు జనకుడు సైతాను. సైతాను దగ్గర నుంచి అబద్ధాలు పుడతాయి. సహోదరులు సహోదరులు, చీటికి మాటికి అబద్ధాలు ఆడడం నువ్వు అలవాటు చేసుకున్నట్లయితే, అబద్ధాల మీద ఆధారపడి ఉద్యోగం చేస్తున్నా, అబద్ధాల మీద ఆధారపడి వ్యాపారం చేస్తున్నా, అబద్ధాల మీద ఆధారపడి భార్య భర్తలుగా కలిసి ఉండే ప్రయత్నం చేస్తున్నా, నీ అబద్ధాలు ఏదో ఒక రోజు తీరని అపాయాన్ని, ఆపదను నీకు నీ కుటుంబానికి ఖచ్చితంగా తీసుకొస్తాయి. అబద్ధాలు నిన్ను చేతగాని వాడిని చేస్తాయి, చేతగాని దాన్ని చేస్తాయి. అబద్ధాల వల్ల వచ్చిన సమస్యలో ఎలా తీర్చుకోవాలో తెలియక ఏకాకిగా మిగిలిపోతావు, ఒంటరిగా మిగిలిపోతావు, నిస్సహాయిగా మిగిలిపోతావు. ఆ రోజు రాకుండా నీ జీవితంలో ఉండాలంటే అని అంటే అబద్ధాలు చెప్పడం మానేశాయి. సత్యము పలుకో, నిజం పలుకో, అదే నీకు ఆశీర్వాదం, మనకు ఆశీర్వాదం.